యోనా గ్రంథం కూడా ధ్యానించుకుందాం. ఓబద్యా అయిపోయింది. దాంట్లో దేవుడు ఎదోముకున్న గర్వ గర్వాన్ని బట్టి, పిసినారితనాన్ని బట్టి, సహోదర ప్రేమ లేని కారణాన్ని బట్టి యాకోబుకి అవసరాలు సహాయపడలేదు, ఇబ్బంది పెట్టాడు, విరోధంగా ప్రవర్తించాడు. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా తన జనులకు విరోధులైన వారికి విరోధి అవుతాడు. కనుక మనం కూడా ఎవరికి కూడా విరోధంగా ఉండకూడదు. అందరి ఆశీర్వాదాన్ని కోరుకోవాలి. ముఖ్యంగా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము, పాప క్షమాపణ, ఆత్మరక్షణ కలిగి ఉండాలి. కొన్నిసార్లు మనకి అనేకమైన ఇబ్బందులు ఉంటాయి. అయినప్పటికీ పగ తీర్చుకోకుండా దేవునికి అప్పచెప్తే దేవుడే దర్శిస్తాడు, రక్షిస్తాడు, లేకపోతే శిక్షిస్తాడు. శత్రువుల్ని పగ తానే తీర్చుకుంటాడు. అందరికీ కూడా దేవుడు సమయం ఇస్తున్నాడు. మనల్ని కూడా ఆ శ్రమల చేత, ఇతరుల బలాత్కారం చేత, ఇతరుల యొక్క బలహీనమైన ప్రవర్తన మనకు విరోధంగా ఉండుట చేత తాను మనల్ని కూడా మన విశ్వాసాన్ని గట్టిదో ఒట్టిదో అనేది ఉంటామో ఊడిపోతామో అనేది పరీక్షిస్తూ ఉంటాడు. కనుక దేవును దేవుని యొక్క విధానాలను మనం ఎరిగి మనం జాగ్రత్తగా ఉండాలి. బాధ పెట్టినప్పటికీ ఆయన ఆదరిస్తాడు. బాధ పెట్టినప్పటికీ సమస్త బాధల నుంచి మనల్ని విడిపిస్తాడు. మనం బాధ పొందుతున్నప్పుడు తాను కూడా బాధపడుతూ ఉంటాడు. మనం కూడా ఎవరైనా బాధపడే వారిని చూస్తున్నప్పుడు మనకు కూడా జాలి వస్తుంది, జాలి వస్తుంది. కొన్నిసార్లు ఏడుపు కూడా వస్తుంది అన్నమాట. అయితే మనకంటే ఎక్కువ జాలి కలిగిన దేవుడు మన దేవుడు. అందుకనే ఆ వ్యక్తి కొరప్రాణంతో ఉన్నప్పుడు, దొంగల చేత కొట్టబడినప్పుడు, లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి మనం చూసాము. అంతకుముందు ఆ వ్యక్తిని యేసు ప్రభువే జాలిపడ్డాడు. ధర్మశాస్త్రానికి జాలి లేదు, ప్రవక్తలు కూడా జాలిపడి ఏం చేయలేరు, వారు ఆ వ్యక్తిని రక్షించలేరు. కేవలం యేసు ప్రభు ఒక్కడే తన ప్రాణం పెట్టి ఆ బాధ, ఆ యాతన అంతా, శిలువ శ్రమలన్నీ తానే భరించి, ఆ మరణాన్ని తానే శిలువలో భరించి, మరణాన్ని జయించి, ఆ స్థితిలో ఉన్న మనందరికీ కొరప్రాణంతో ఎప్పుడు ఉంటాము ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. కొరప్రాణం అంటే అంతలో కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితం. ఈ శరీర జీవితంలో మనకు నమ్మిక లేదు. అందుకనే శాశ్వతమైన ఆశీర్వాదము, నిత్య జీవము, పరలోక రాజ్యము, శాశ్వతంగా ఉండే వాటిని క్రీస్తు యేసులో మనకిచ్చాడు. యేసు ప్రభు నిరంతరం ఉంటాడు. నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉంటాడని పదమూడు పద్దెనిమిది హెబ్రీలో కూడా మనం చూస్తూ వచ్చాం.
కనుక ఆ విధంగా క్రీస్తు నిత్య మహిమలో ఎలా ఉంటాడో అదే మహిమలో మనం కూడా తన వలె తనతో పాటు తన జీవములో తన మహిమలో ఉండే ఆధిక్యత మనం కలిగి ఉన్నాం. కాబట్టి క్రీస్తుకి కలిగిన వంటి శ్రమల్లో కొన్ని శ్రమలు మనం కూడా పడవలసి ఉంటుంది. అపొస్తలుడైన పౌలు కూడా అదే సాక్ష్యం చెప్పాడు. చూడండి, కొలొస్సీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై నాలుగు, దయచేసి త్వరగా చదవండి. కొలసి ఒకటి ఇరవై నాలుగు.
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమ శ్రమలయందు సంతోషించుచు,
మీ కొరకు ఇప్పుడు నేను మీ కొరకు అనుభవించుచున్న శ్రమలంటే సంఘం కొరకు, దేవుని నామం కొరకు, సువార్త కొరకు అనుభ అను అనుభవించే శ్రమలే లెక్కలోకి వస్తాయి. కానీ బయట తిట్టుకున్నాం, బయట కొట్టుకున్నాం, ద్వేషించుకున్నాం, పగబట్టాం, లేకపోతే నేను ఇంత ప్రయాసపడ్డాను, అంత ప్రయాసపడ్డాను, నా కొరకు, నా సంపాదన కొరకు, నా ఇంటి కొరకు అనేది లెక్కలోకి రాదు. ఏదైతే దేవుని మందిరం కొరకు, దేవుని సేవ కొరకు, క్రీస్తు నామం కొరకు, సువార్త ప్రకటన కొరకు ప్రయాసపడతామో ఆ ప్రయాస వ్యర్థం కాదు. దానికి బహుమానం శాశ్వత కాలంలో ఇస్తాడు. ఇప్పుడు కూడా ఈ లోకంలో మనకు కావాల్సిన కంఫర్ట్ అంతా కూడా దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఆశలు కాదు కానీ అవసరాలన్నీ కూడా తప్పక తీరుస్తాడు, నెమ్మదిని చేకూరుస్తాడు. సో కాబట్టి తర్వాత చదువమ్మా.
సంఘము ఆయన శరీరము కొరకు
సంఘము అనే ఆయన శరీరము కొరకు
క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచు.
క్రీస్తు పడ్డాడు సంఘాన్ని స్థాపించటానికి, మనలందరినీ రక్షించటానికి. క్రీస్తు పడిన పాటలలో కొదువైన, ఇంకా కొదువు పెట్టాడు మనందరి కొరకు. అయితే పౌలు ఏమని సాక్ష్యిస్తున్నాడు? నా వంతు నేను శ్రమ పడుతున్నాను, తన వంతు.
నా వంతు
మరి మన వంతు ఏంటి చూడాలి. మన వంతు కూడా మనం ఏం చేయాలి? ఇటువంటి సాక్ష్యం ఇవ్వాలి. దానికే బహుమానం అనేది కలుగుతుంది అన్నమాట. సరే, ఇప్పుడు దాని తర్వాత ఓబద్యా తర్వాత మనకి యోనా గ్రంథం ఉంది. యోనాను కూడా ధ్యానించుకుందాం. యోనా అంటే అర్థం ఏంటి? పావురము లేక గువ్వ. ఇంగ్లీష్లో ఏంటి? Dove or pigeon pigeon. Okay, పావురం బాగా కొత్త నిబంధనలో దేనికి గుర్తుగా ఉందంటే, దేనికి గుర్తుగా ఉంది? పరిశుద్ధాత్మకు గుర్తుగా ఉన్నది. తర్వాత పాత నిబంధనలో కూడా ఆదికాండం ఆరో ఏడో అధ్యాయం ఎనిమిదో అధ్యాయంలో కూడా మనం చూస్తాం. చూడండి, తీనవసరం లేదు, తర్వాత తర్వాత చూసుకోండి. అక్కడ నోవహు వాడలో ప్రవేశిస్తాడు. జంతువుల్ని పక్షుల్ని అన్నింటినీ దేవుడు చెప్పినట్టుగా జతలు జతలుగా తాను ప్రవేశపెడతాడు. పవిత్రమైన వాటిని అపవిత్రమైన జంతువులు పక్షులు అన్నింటినీ కూడా ప్రవేశపెడతాడు. వాన వచ్చింది, వరద వచ్చింది, భూమి మీద ఉన్న వారంతా నాశనం అయిపోయారు, జీవరాశులన్నీ నాశనం అయిపోయినాయి. అయితే వాడలో ఉన్నవారు మాత్రమే, అది మనుషులు, జ జంతువులు, పక్షులు అన్నీ కూడా భద్రంగా సురక్షితంగా ఉన్నాయి. అయితే ఆరిన నేల వచ్చిందో లేదో తెలుసుకోవాలని తాను కిటికీ గుండా మొట్టమొదటిగా కాకిని పంపాడు. కాకి అంటే అపవిత్రమైన పక్షి. ఆ పాపిని పంపినప్పుడు అదేం చేసిందంటే, అది ఎప్పుడు కూడా స్వార్థ జీవితానికి ఇష్టపడుతుంది. కాబట్టి తానేం చేసిందంటే, ఇక్కడ ఇన్ని దినాలు నేను ఇక్కడ ఉన్నాను, బయట ఇంత అపాయం జరిగింది, అయితే నన్ను కూడా దేవుడు కాపాడాడు, అయితే నా యజమానుడు నన్ను పోషించాడు, ఎన్ని దినాలు నన్ను పోషించాడు నోవహు, అయితే తాను ఒక పని మీద నన్ను పంపిస్తున్నాడు, ఆ పని ముగించుకుని తిరిగి నేను మందిరంలోకి వద్దాం, లేకపోతే వాడలోకి వద్దాం, నా యజమానుడి దగ్గరికి వద్దాం, నోవహు దగ్గరికి అనుకుందా. ఏం చేసింది? ఎందుకు? స్వార్థపరులు ఎప్పుడు కూడా అలాగే ఉంటారు అన్నమాట. కాబట్టి వెళ్ళిపోయింది, అంతే, మళ్ళీ కనపడలేదు. అయితే అది రాపోవటం చూసి మళ్ళీ ఏం చేశాడు? అందుకనే శరీర శరీరానుసారుల్ని స్వార్థపరుల్ని దేవుడు నమ్మడు. నమ్మినప్పటికీ కూడా వారు ఏంటో తెలుసు కాబట్టి వారికి దేవుడు పనులు అప్పచెప్పడు. పని లేకపోతే జీతం లేదు. కాబట్టి అటు భౌ భౌతికంగా కానీ ఇటు ఆత్మీయంగా కానీ రక్షణ అనేది ఉచితము. విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అపవిత్రంగా ఉంటే మళ్ళీ శిక్షావిధికి గురులవుతూ గురి అవుతూ ఉంటాం. సో వాటన్నిటి నుంచి కూడా విడిపించి చాలా బాధ్యతాయుతంగా మనం ప్రవర్తించాలి. అందుకని అపోస్తలుడు పౌలు వెర్రివాడు కాదు కనుక తను తాను పూర్తిగా దేవునికి అనుకూలమైన జీవితాన్ని, మానసిక స్థితిని, శరీరాన్ని, సమస్తాన్ని కూడా మార్చుకున్నాడు. శరీరాన్ని కూడా తాను ఏం చేశాడు? పరిచర్యకు అనుకూలంగా తాను మలుచుకుంది, విరగ్గొట్టి నలగొట్టి దాన్ని స్వాధీనంలో ఉంచుకుంటున్నానని చెప్తున్నాడు అనమాట శరీరం. కనుక ఇటువంటి లైవ్ ప్రాక్టికల్ లైవ్ ఎగ్జాంపుల్స్ని, మాదిరిని మనం తప్పకుండా తీసుకోవాలి. లేకపోతే మన ఆత్మీయ జీవితం అంతంత మాత్రం ఉంటుంది. లేకపోతే చివరికి కాకిలాగా ఇంక వెళ్ళింది వెళ్ళటం వెళ్ళిపోతూ ఉంటాం. సో అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. పావురాన్ని తర్వాత పావురాన్ని వదిలిపెట్టాడు. వదిలిపెట్టినప్పుడు అప్పుడు నీళ్లు తగ్గినాయి. తగ్గిన తర్వాత ఒలేవ చిగురిని తీసుకుని వచ్చింది.
ఈ చిగురు దేనికి గుర్తు అంటే కృపకి గుర్తు. లేకపోతే అక్కడ ఏముంది? సువార్తకి గుర్తు. ఏంటంటే గుడ్ న్యూస్, నీళ్లు దిగిపోయినాయి, నేల వచ్చింది, చెట్లు ఏమవుతున్నాయండి? కనబడుతున్నాయి. చూడండి, ఆ వరదలో కూడా చనిపోనిది ఏది చెప్పండి? ఆ వరదలో కూడా చనిపోనిది ఏది చెప్పండి అమ్మా? విత్తనం,
ఒలీవ చెట్టు.
ఒలివ చెట్టు. బాబా చెట్టు. నువ్వేం చెప్పావు? గట్టిగా చెప్పు, తప్ప ఒప్ప చెప్పాం కాదు. విత్త ఒలివ చెట్టు. ఒలివ చెట్టుకి ఏం లేదండి. సో అది కూడా భూమి మీద ఉండి కూడా ఉగ్రతను ఏం చేసింది? తప్పించింది. ఈ ఒలివ చెట్టు లేక ఒలివ నూనె కూడా పరిశుద్ధాత్మకే గుర్తుగా ఉంది. అదే నాళ్ళు వాళ్ళు దేవునికి అదేంటిది దీప
అభిషేకించటానికి వాడారు.
దీప అభిషేక తైలము, తర్వాత దీప దాన్ని ఏమంటారు, ధూపం ధూపం వేసినప్పుడు ఆ దీపం వెలిగించడానికి నూనె కూడా దంచింది, ఒలివ దంచిన ఒలివ కాయల్ని గింజల్ని తీసి ఆ విధంగా చేస్తారు. ఇది పరిశుద్ధాత్మ కూడా గుర్తుగానే ఉందన్నమాట. సో అలాగా ఆ పావురం ఏం చేసిందంటే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. ఈ దినాల్లో కూడా పరిశుద్ధాత్మ యొక్క పని ఏంటి అంటే చూడండి, యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం దయచేసి చదవండి.
ఆయన వచ్చి పాపమును గూర్చియు
ఆయన వచ్చి ఆయన వచ్చి అంటే పరిశుద్ధాత్మ వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి,
నీతిని గూర్చియు తీర్పును గూర్చియు తీర్పును లోకమును ఒప్పుకొనజేయును.
తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొని చేయను కదా. అప్పుడులాగా నోవ దినాల్లో అందరూ నశించిపోకుండా ఆయన వచ్చి అంటే యేసుక్రీస్తు ప్రభు మొదటిగా వచ్చాడు. పాపుల పా పాప పరిహారము కొరకు తను తాను సెలువులు అర్పించుకుని పాపాన్ని పరిహారం చేశాడు, మరణాన్ని జయించాడు. యేసు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాల్ని లోకములో ఉన్న వారికి ప్రకటించాలి, సువార్తను ప్రకటించాలి. కాబట్టి ఇక్కడ ఈ సువార్తను ప్రకటించేవారంటే ఆత్మ సాక్ష్యం ఇచ్చేవారు ఎవరంటే పరిశుద్ధాత్మ. నీవు నేను సువార్థికులు కావాలి అంటే మనకు కూడా పరిశుద్ధాత్మ కార్యం చేయాలి. అపోస్తలుడైన పౌలు మొట్టమొదటిగా సువార్త చెప్పినప్పుడు మూడు వేల మంది రక్షణ పొందారంటే తాను చెప్పిన మాటలను బట్టి కాదు, కానీ దేన్ని బట్టి అండి? తాను చెప్పిన మాటల్ని బట్టి పరిశుద్ధాత్మ పేతురు, పౌలు చెప్పాను, ఆ పేతురు అపోస్తలుడైన పేతురు చెప్పినప్పుడు తాను చెప్పిన మాటల్ని ఆధారం చేసుకుని పరిశుద్ధాత్మ వారిని ఒప్పుకొని చేశాడు. ఎంతమందిని? మూడు వేలని. ఏమని ఒప్పుకొని చేశాడు? పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి. మన సువార్త కూడా దాన్నే బేస్ అయి ఉండాలి. అపోస్తలుడైన పౌలు కూడా అగ్రిప్ప రాజు కూడా ఇవే మాటలు చెప్తాడు. ఆశా నిగ్రహం గురించి నేను చెప్పినప్పుడు, దేవుని ఉగ్రత గురించి చెప్పినప్పుడు అని భయపడి, ఇంత సులభంగా నన్ను క్రైస్తవునిగా చేయచూస్తున్నావా, ఈసారికి వెళ్ళు తర్వాత చూద్దాం అంటాడు. అర్థమైందండి? ఇప్పుడు మనమంతా కూడా పరిశుద్ధాత్మతో ఏకీభించి పనిచేయాలి. పరిశుద్ధాత్మతో ఏకీభించి పనిచేయాలి అంటే దేవుడితో ఏకీభించి పనిచేయాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఏకీభిస్తున్నారా లేదా? వారెప్పుడు కూడా ఒకరి తలం ఒకరి ఆలోచన ఇంకొకరికి, ఇంకొకరి ఆలోచన ఇంకొకరు పడకుండా ఉండదు. ఎప్పుడు కూడా డెసిషన్ ఎట్లా ఉంటుంది? ఒకటే ఉంటుంది. తండ్రి చెప్పింది కుమారుడు పరిశుద్ధాత్మ అంగీకరిస్తారు, కుమారుడు చేసేది తండ్రి పరిశుద్ధాత్మ అంగీకరిస్తారు, పరిశుద్ధాత్మ చేసేది తండ్రి. అయితే ఏంటంటే తండ్రి చెప్పినట్టు కుమారుడు చేయాలి, తర్వాత తండ్రి చెప్పినట్టు పరిశుద్ధాత్మ కూడా చేయాలి. అందుకనే యేసుప్రభు ఏం చెప్పాడంటే, నా తండ్రి వాగ్దానం చేయబడిన ఆత్మ మీ దగ్గరికి వచ్చినప్పుడు. ఎవరు వాగ్దానం చేశారు? యేసుప్రభుని ఎవరు పంపించారు? పరిశుద్ధాత్మ. యేసుప్రభుని ఎవరు ఎవరు పంపించారు? తండ్రి. పరిశుద్ధాత్మని ఎవరు పంపించారు? తండ్రి. మళ్ళీ యేసుప్రభుని ఎవరు పంపిస్తారు? తండ్రే పంపిస్తారు. ఓకేనండి. కాబట్టి అలాగా వీళ్ళిద్దరూ కూడా విధేయత చూపిస్తారు అన్నమాట. అందుకనే ఇక్కడ ఎన్ని దినాలు కూడా అక్కడున్న ఆ పావురం ఏం చేసింది? విధేయత చూపించింది. వెళ్ళి గుడ్ న్యూస్ ఏం చేసింది? తీసుకొచ్చింది. అప్పటి నుంచి ఇక ల్యాండ్ అవటానికి ప్రిపేర్ అవుతూ వచ్చారు. ఎక్కడ ఎక్కడ ఆగిందండి? అరారాతు పర్వతం మీద. అక్కడ దిగిన వెంటనే భోజనం చేశారా? మనం ఏం చేస్తాం? హోటల్ ఎక్కడుంది, ఎక్కడ భోజనం దొరుకుతుంది, అవన్నీ చేస్తాం. వీళ్ళు ఏం చేశారండి? కాబట్టి ఆ విధంగా ఈ పరిశుద్ధాత్మ యొక్క కార్యం జరుగుతుంది అన్నమాట. మనలో ఉండి పరిశుద్ధాత్మ నేటి దినాల్లో కూడా తాను పనిచేస్తున్నాడు అన్నమాట. అందుకనే సంపూర్ణంగా మనం ఏం కావాలంటే కాకిలాగా ప్రవర్తించకూడదు. ఎలా ప్రవర్తించాలి? కాకులు అంటే మనల్ని ఇంకో మాటలో చెప్పాలంటే పావురం వలె చేశాడు. కాకులు అంటే మనల్ని ఏం చేశాడు? పాపులు. అంటే శరీర తత్వం కలిగిన మనల్ని, సాతాను మనసు కలిగిన మనల్ని యేసు ప్రభు మనసులోనికి తీసుకొచ్చాడు. రెండోది పరిశుద్ధాత్మ స్వభావం కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ స్వభావం ఏంటి చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదవండి. పరిశుద్ధాత్మిక స్వభావం ఏంటో.
అయితే ఆత్మఫలమేమనగా
ఆత్మ ఫలమేమనగా పరిశుద్ధాత్మను పొందిన వారు ఈ ఫలం కలిగి ఉంటారు. నేను ఆత్మను కలిగి ఉన్నాను అంటే ఈ స్వభావం కలిగి ఉండాలి. ఆత్మ ఫలమేమనగా దైవికమైన ప్రేమ, సంత దేవుడిచ్చే సంతోషము, దేవుడి దేవుని సమాధానము, దేవుని దీర్ఘశాంతము, దే దేవుని దయ, దేవుని మంచితనము,
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము,
దేవుడిచ్చిన విశ్వాసము, దేవుని అందులో విశ్వాసము, సాత్వికము, యేసు ప్రభు చూపించిన సాత్వికము, ఆశ యేసు ప్రభు చూపించిన ఆశానిగ్రహం.
సాత్వికము సాత్వికము, ఆశా నిగ్రహం ఆశా నిగ్రహం.
సాతానుడు ఎంత శోధించుకేమైనా లొంగిపోయాడా? లేదు. తప్పిపోయిన కుమారుడికి ఆశానిగ్రహం ఉందా? లేకపోతే అవ్వకి ఆశానిగ్రహం ఉందా? లేకపోతే ఆదాముకి ఆశానిగ్రహం ఉందా? ఇది లేని వాళ్ళందరూ తప్పిపోయారు. ఇది దేవుడు ఇటువంటి దైవికమైన స్వభావంలో మనల్ని పాలిభాగస్తులుగా చేశాడు. సో నేను పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాను, పరిశుద్ధాత్మ నడిపింపును కలిగి ఉన్నానని చెప్పే వారందరూ కూడా ఈ ఈ గుణాలు కలిగి ఉండాలి. ఏంటి ఇవన్నీ దైవికంగా మార్చుకోవాలి. సేమ్ ఇలాగే శరీరానికి కూడా ఉంటాయి, అది స్వార్థపూరితమైనది. ఇప్పుడు ప్రేమ అంటే మానవ ప్రేమ. మానవ ప్రేమ ఎవరిని ప్రేమిస్తారండి? భార్య భర్తలు తన భర్త భార్యను భార్య ఇద్దరు ప్రేమిస్తారు, అదొకటి. తమ ఇద్దరు కలిసి తమ పిల్లల్ని ప్రేమిస్తారు, ఒకటి. ఉద్యోగం చేసి సంపాదిస్తారు, నా కొరక మీ పిల్లల కొరక, అది అంతవరకే, అది దానికే ప్రేమ. అది ఆత్మ సంబంధమైన ప్రేమ, అందరినీ ప్రేమిస్తుంది. ఇది మొట్టమొదటిగా. ఎందుకంటే దేవుడు ప్రేమించే యేసుప్రభుని పాప నివారణ కొరకు, ఆశీర్వాదం కొరకు అనుగ్రహించాడు కనుక ఆ యేసు ప్రభుని వారికి పరిచయం చేస్తాం. లేకపోతే వారి ఇబ్బందుల్లో దేవుడు చేయలేనిది ఏది లేదు కనుక ప్రార్థన చేస్తాం. మన దగ్గర కొన్నిసార్లు అవిశ్వాసాలను కూడా మనోళ్ళు తీసుకుని వస్తారు. అలా ఇలాగ ఇబ్బందుల్లో ఉన్నారండి, ఇలాగ ఇబ్బందుల్లో ఉన్నారు.
సో మనం వారి కొరకు ప్రార్థన చేస్తాం. అంటే ఊరికే గుడ్డిగా చేయం, కానీ ఇప్పుడు నాకు ఎవరైనా చెప్తే ఆ నంబర్ వాళ్ళు ఫోన్ చేయించండి, వాళ్ళతో మాట్లాడతాం. మాట్లాడినప్పుడు ఈ విషయాలన్నీ చెప్పి వాళ్ళతో కూడా ప్రార్థన చేయించి అట్లా ఒక క్రమమైన విధానంలో తీసుకుని వస్తాం. అట్లా దేవుని ప్రేమ వారు కూడా తెలుసుకుని ఆ ప్రేమలోకి వచ్చి ఆ ప్రేమ యొక్క ఫలాన్ని వారు కూడా పొందేటట్టుగా మనం చేయాలి. దేవుని ఆత్మ ద్వారానే ఆద ఆదరింపబడతారు కానీ మన మనంతటి మనం ఎవరిని కూడా ప్రేమించేసి ఏం చేయలేం. ఓకే అండి, లిమిటెడ్ పవర్స్ ఉంటాయి. ఎవరు చేయాలి కార్యం? పేతురు ఆ కుంటివాడిని లేవనెట్టినప్పుడు అపొస్తలుల కార్యములు మూడో అధ్యాయంలో దేంతో యేసు నామములో లేచి పరిశుద్ధాత్మ శక్తితో కార్యం జరిగింది. వెను వెంటనే ఏమైంది? వారికి తోడుగా ఉండి పరిశుద్ధాత్మ కూడా కార్యం చేసిన కారణం చేత వాళ్ళు ఆ విధంగా మేలు పొందుతూ వచ్చారు. అలాగే దేవుని యొక్క ప్రేమను ప్రత్యక్షపరుస్తూ వచ్చారు. రెండవ కొరింథీ ఒకటి మూడు నాలుగు ఐదు వచనాలు చూడండి. రెండవ కొరింథీ ఒకటి మూడు నాలుగు ఐదు వచనాలు.
కనికరము చూపు తండ్రి,
కనికరము చూపు తండ్రి,
సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు
మొదట కనికరము చూపు తండ్రి, రెండవది సమస్త ఆమెను ఆదరణను అనుగ్రహించు దేవుడు
అనుగ్రహించు దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడును గాక.
గాక.
దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో
చూసారా, ఎవరినంటే పౌల్ని ఎవరు ఆదరిస్తున్నారు?
దేవుడు
దేవుడు. ఏ మనిషి కాదండి. తనకి లక్షలాది మంది వేలాది మంది తన ద్వారా రక్షణ పొందిన వాళ్ళే ఉండొచ్చు. వాళ్ళు ఎవరి ద్వారా తనకు ఆదరణ లేదు. ఎవరి ద్వారా ఉంది?
దేవుడు
ఈనాడు అంకుల్ ఫోన్ చేశాడు, అంకుల్ మాట్లాడాడు, అంకుల్ వచ్చాడు, అంకుల్ ఇచ్చాడు, ఇవే ఉంటాయి కదా, ఇవన్నీ ఉంటాయి. తర్వాత రెండోది ఏముండాలండి? ఈ సాక్ష్యం మనం కూడా కలిగి ఉండాలి. పౌలు ఏమంటున్నాడు?
దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడు ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరి ఆదరించుటకు శక్తి గల వారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు.
ఏ ఆదరణతో ఆదరించాడో ఎట్టి శ్రమల్లో ఉన్నవారినైనా సరే ఆద ఆదరించుచున్నాడు. ఈ సాక్ష్యం మనం కలిగి ఉండాలి. ఆదరణ పొందిన మనము దేవుని ద్వారా అదే రీతిగా మనం కూడా ఎట్టి శ్రమలో ఉన్న వారిని ఏం చేయాలి? ఆదరించాలి. కాబట్టి ఎందుకు మనల్ని ఆదరిస్తున్నాడు శ్రమలో ఉన్నప్పుడు? శ్రమల్లో ఉన్న వారిని నువ్వు కూడా ఆదరిస్తావేమో అని. అది ఆదరణ చాలు, నువ్వు ఇచ్చే ఆదరణ. అది కొన్నిసార్లు అవసరమైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఆర్థిక విషయాలు కానీ ఇంకే విషయాలు కానీ ఇంకే విషయాలు కానీ కొన్నిసార్లు వెళ్ళి వాళ్ళ ఇంట్లో పని చేయవలసి ఉంటుంది. నానా రకాలుగా మనం చేసి వారు కృంగిపోకున్నట్లు ఏం చేయాలి వాళ్ళని?
అయితే వారిలో శరీరతత్వం చోటు చేసుకుని వాంటెడ్లీ అలాగే చేస్తుంటే దాన్ని మనం ఏం చేయాలి? ఓకే, అర్థమవుతుందండి? అందుకని ఎప్పుడు కూడా మనసు, వారి విశ్వాస విధానము, విధేయత ఇవన్నీ కూడా చెక్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ దైవికమైన విధానం వాక్యంలో ఉన్నవి. ఈ ప్రత్యక్షత అవసరం. ఓకేనా? ఇప్పుడు ఏమి నేర్చుకున్నాం మనం? ఏమి నేర్చుకున్నాం?
శుద్ధాత్మను
కాకి, పావురం, ఆ రెండు గుర్తుపెట్టుకోండి చాలు.
అవును.
ఎందుకు వచ్చింది గొడవ? యోనా అంటే అర్థం ఏంటి?
గోవా
పావురం ఆర్
పౌరము.
పౌరం
గోవా. ఓకే, రెండు ఆల్మోస్ట్ ఒకే జాతి. గువ్వ అంటే మగదా ఏంటి నాకు తెలియదు. ఓకే, ఒకవేళ ఎవరైనా తెలిస్తే చూసుకోండి. అయితే ఆ విధంగా నోవ దినాల్లో ఎవరు ఎవరి ద్వారా సువార్త వచ్చింది?
పౌరం.
ఈ దినాల్లో ఎవరు సువార్త ప్రకటిస్తున్నారు? మనం ప్రకటించినప్పటికీ పరిశుద్ధాత్మ కార్యం చేస్తేనే ఆ వ్యక్తి ఏమవుతాడు?
మా.
రక్షింపబడతాడు. మారటం తర్వాత. ఇప్పటికే మనం మారుతున్నాం కదా, ఇంకా అది మారేది, అది స్లో ప్రాసెస్. ఫస్ట్ ఏం కావాలి? రక్షణార్థమైన విశ్వాసంలోకి రావాలి, సంఘములోకి రావాలి, వచ్చి ఇక్కడ నేర్చుకోవాలి. సో ఈ విషయాలు గుర్తుపెట్టుకుని ప్రార్థన చేద్దాం కొంత సమయం.